హాయ్ ఎవ్రీవన్, క్లైమేట్ చాలా కూల్గా ఉంది కదా అని వేడివేడిగా బజ్జీలు అయితే తినాలనిపించింది. అందుకనే మా సెంటర్కి అయితే బయలుదేరాము, వేడి వేడి బజ్జీలు తిందామని. మా సెంటర్కి అయితే వచ్చాము. అదే మా సెంటర్. ఇప్పుడు రోడ్లు బాగా వేయడం వల్ల మా సెంటర్ అయితే బాగా డెవలప్ అయింది. మన బజ్జీల పాయింట్ అయితే వచ్చింది. మిరపకాయ బజ్జీలు అయితే వేడివేడిగా లేవు, అందుకే చల్ల పునుకులు అయితే తీసుకున్నాము. అవి మాత్రం అప్పుడు ఫ్రెష్గా తీసాడు. మా తమ్ముడు మెగాస్టార్ చిరంజీవి అయితే టేస్ట్ చేసి చెప్తున్నాడు ఎలా ఉన్నాయని. సూపర్ ఉన్నాయి అంటున్నాడు. మేము ఇక్కడ బజ్జీలు తినడం చూసి మా తమ్ముడు కాలేజీ బస్సులోంచి దూకి మరీ వచ్చేసాడు మా దగ్గరికి. అదే రోడ్లో వెళ్తున్న మా అన్నయ్య అయితే మమ్మల్ని చూసి, ఏంట్రా బజ్జీలు మీరే తింటారా అన్నాడు. మా అన్నయ్య కూడా బజ్జీలు తిన్న తర్వాత ఏదైనా తాగుదారా అన్నాడు. సంగం డైరీకి అయితే వచ్చి లస్సీ అయితే తీసుకున్నాము. వేడి వేడి బజ్జీ చల్ల చల్లని లస్సీతో ఈరోజు సాయంత్రం అయితే సరదాగా గడిచిపోయింది. Please subscribe.